రక్తదానం చేసేందుకు యువత ముందుకు రావాలని రెడ్ క్రాస్ చైర్మన్, ఉపాధ్యాయ శాసన మండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకొని నెల్లూరు రెడ్ క్రాస్ లో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని నిర్వహించారు. అత్యధిక సార్లు రక్తదానం చేసిన దాతలను సత్కరించి ప్రశంసా పత్రాలను అందజేశారు. అనేక మంది పౌరులు సేవే మార్గంగా పనిచేస్తూ రెడ్ క్రాస్ కు అండగా నిలవడం, ప్రతి ఏడాది పదిహేను వేల యూనిట్లకు పైగా రెడ్ క్రాస్ ద్వారా రక్తదానం చేయడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో red cross vice chairman Damisetti Sudheer Naidu, M C మెంబర్లు నేతాజీ సుబ్బారెడ్డి, మల్రెడ్డి కోటారెడ్డి, గంధం ప్రసన్నాంజనేయులు, రవి ప్రకాష్, సురేష్ కుమార్ జైన్, కలికి శ్రీహర్ రెడ్డి, దాసరి రాజేంద్ర ప్రసాద్, రంగయ్య నాయుడు, గుణపాటి ప్రసాద్, వాకాటి విజయ్ కుమార్ రెడ్డి, బ్లడ్ బ్యాంక్ కన్వీనర్ అజయ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉండే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తాను చేయగలిగిన సేవ, ప్రతి ఒక్కరు వాళ్ళకి తెలిసింది, వాళ్ళకి చేయగలిగిన సేవ ఎంత ఎలా చేస్తా ఆశీనులైన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ దగ్గర ఉన్న బ్లడ్ని ఇంకొకరు ఎవరు ఎక్కడ తయారు చేయలేని.
నెక్స్ట్ దేవిరెడ్డి సురేష్, కోవూరు గ్రామం. వెంకటేశ్వరరావు గారు బి నెగిటివ్ గ్రూప్ అయిన.
నీకే నెంబర్ కావాలి నీకు నైట్.
కె వెంకటేశ్వరరావు గారు seventy six times. K sorry Venkata Subbarao గారు, సారీ.
రేయ్, రేయ్, కమల ఇది ఇతర చెప్పు శంకర్కి.
వీడిది ఎంహెచ్ బ్లడ్ గ్రూప్ రేర్, ఐదు కోట్ల మందిలో ఒకరికి వస్తుంది.
శంకర్కి అప్పుడప్పుడు కావాలి బ్లడ్.
ఎవరు ఇవ్వాలా? ఓకే సార్. గంధం ప్రసన్నాంజనేయులు గారు ఏబి పాజిటివ్, ఆయన కూడా రేర్ గ్రూప్ అయింది.
సార్ అన్న ఇటు చూడు.
సెవెంటీ వన్ టైమ్స్ మన జిల్లా మేనేజింగ్ కమిటీ సభ్యులు కూడా. మన బ్లడ్ బ్యాంక్లో ఫిఫ్టీ టైమ్స్ ఇచ్చిన వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి ఆయనే, చిన్న చెరుకుడు అనుకుంటా.
ఆయనే చెప్పేస్తాడు ఎవరు.
శివరంజన్ వచ్చి సెవెంటీ వన్ టైమ్స్ అయింది ఇప్పటికీ.
సార్ ఇటు తిరగండి. ఉమ్, అది ఇది
ఇంకొక ఫోర్ ఫోర్ బయట ఇచ్చినారు, సెవెంటీ ఫైవ్ టైమ్స్ కొంచెం సుకుమారి గారి ద్వారా. Sir sir.
దాదాపు ఇప్పుడు నూట నాలుగు సార్లు ఇచ్చున్నారు సారు. గవర్నర్ గవర్నర్ కూడా గవర్నర్ అవార్డు గ్రహీత సారు. ఎప్పుడో సారు చిన్నప్పటి నుంచే రెడ్ క్రాస్లో ఎన్నో సేవలు అందిస్తున్నారు. అప్పుడే మెంబర్గా ఉన్నారు సారు. సార్కి ఇప్పుడు సెకండ్గా ఈ అవార్డు రావడం అందరూ కూడా సంతోషిస్తున్నారు.
Next D Jeevan Kumar.
ఏయ్, అట్టే అట్టే ఉండండి సార్, లైటింగ్ షేడ్ వస్తుంది.
Next Sukumar Reddy గారు ఎంత స్ఫూర్తినిస్తారో నా వరకు అయితే రవిప్రకాష్ గారు కూడా అట్లే ఉంటారు. నేను అంటే లాస్ట్ నైంటీ సిక్స్లో చూసినప్పుడు రవిప్రకాష్ లాగా ఇవ్వాలనుకుంటా ఉండేవాడిని. తర్వాత వాళ్ళ తమ్ముడిని చూసినప్పుడు శోభన్.
చాలా సంతోషంగా ఉంది. భారతదేశంలో ప్రధానంగా మన ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు రెడ్ క్రాస్ అనేకమైనటువంటి ప్రాజెక్టులు నిర్వహణలో ఉన్నాయి.
కొద్దిగా డౌన్ చేయి అన్న, డౌన్.
ప్రధానంగా మన బ్లడ్ బ్యాంక్ కానీ, క్యాన్సర్ హాస్పిటల్ కానీ, స్పాస్టిక్ సెంటర్ కానీ, అలానే ఏఆర్వి క్లినిక్, వ్యాక్సినేషన్ క్లినిక్ కానీ, మోర్గ్ సెంటర్ కానీ, హెచ్ఐవి క్లినిక్ కానీ, ఇలాంటి అనేకమైనటువంటి ప్రాజెక్ట్స్ మన నెల్లూరు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహణలో ఉన్నాయి.
కొద్దిగా డౌన్ చేయనా సాక్షి, అన్ని డౌన్ చేయండి. లోగోలో లోగో డౌన్ చేయండి. అసలు రావట్లేదు, డౌన్ చేయండి.
అందులో భాగంగా మన బ్లడ్ సెంటర్కి వచ్చేటప్పటికి రాష్ట్రంలో ఉన్నటువంటి టాప్ బ్లడ్ బ్లడ్ సెంటర్స్ లో, రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్స్ లో మన నెల్లూరు రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్ ఒకటి.
ఏడమ్మా గొడవ, అసలు ఫేసే రావట్లేదు.
సుమారుగా సంవత్సరానికి పదిహేను వేల యూనిట్స్ ని మనం కలెక్ట్ చేయగలుగుతా ఉన్నాం. అంతమంది ప్రాణాలను మనం కాపాడగలుగుతా ఉన్నాం. ప్రధానంగా మన బ్లడ్ సెంటర్ నుంచి తలసేమియాకి సంబంధించినటువంటి వంద మంది చిన్నారులకి రెగ్యులర్ గా ప్రతి మంత్ కూడా వాళ్ళకి బ్లడ్ ఫ్రీగా ఇవ్వడంతో పాటు వారందరికీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ప్రక్రియ కూడా మనం రెడ్ క్రాస్ ద్వారా ఉచితంగా చేస్తా వస్తా ఉన్నాం.
డేవిడ్ బాయ్ డౌన్,
అట్లా ఈ రోజు మనం సుమారుగా వంద పైగా యూనిట్లు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి రక్తదాతలు కూడా మన రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్ లో ఉన్నారు.
నువ్వు యాడ నువ్వు యాడకొచ్చావా
ఈ రోజు సుమారుగా యాభై ఎనిమిది మంది రక్తదాతల్ని ఈ రోజు అందరినీ కూడా Nellore red cross blood centre ఆధ్వర్యంలో వారందరినీ కూడా సన్మానించుకోవడం ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాను.
HR nine nine టీవీ నైన్ బాగా పెట్టు
మీ అందరికి కూడా తెలిసిందే, దేన్నైనా కూడా కృత్రిమంగా తయారు చేయగలిగినటువంటి వ్యవస్థలు మన దగ్గర ఉన్నాయి.
అన్న? కొద్దిగా డౌన్ చేయండి టీవీ నేను కొద్దిగా డౌన్ చేయండి. అది
ఒక్క బ్లడ్ను మాత్రమే ఎవరికైనా ఆపద అయినప్పుడు మరొక వ్యక్తి శరీరం నుంచి దాన్ని
వాళ్ళు పెంచుకుంటే పెంచుతున్నారు.
సార్ జోబీలో పెట్టు.
డొనేట్ చేయగలిగితేనే ఆ వ్యక్తి ప్రాణాలను కాపాడేదానికి అవకాశం ఉంటుంది.
దేవుడన్నా కొద్దిగా తిప్పు.
అంతటి పవిత్రత ఈ బ్లడ్ డొనేషన్ ఉంది.
అది.
అటువంటి బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో కొన్ని వేల మంది ఈ రోజు Nellore red cross blood centre ద్వారా బ్లడ్ డొనేట్ చేయడం వారందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ మేనేజింగ్ కమిటీ అందరి తరపున కూడా మరొక్కసారి ప్రపంచ రక్తదాతల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా హృదయపూర్వకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నా కొడక నువ్వే నాకు ముందు.
Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.